పార్వతీనగర్లో కసువు అంతా చాలా ఇక్కడ వేస్తా ఉన్నారు. స్మెల్ చాలా ఉంది. పిల్లలకంటే రోగాలు వస్తున్నాయి. మా పిల్లలకంటే బళ్ళారిపోయి చూపించుకొచ్చినాం ఈరోజు. ఇన్ఫెక్షన్ అయ్యి ఇదయింది. ఇదేం కసు, ఎవరు ఎత్తరా? స్మెల్ ఎవరు అడిగే వాళ్ళు లేరా? ఏమి లేదా? ఓట్లకు ఒకటే వస్తారు కదా, ఇట్లా ఎవరు పట్టించుకోరు అసలు. మేము ఇట్లే ఉండాలా? జనాలు ఏమైనా అయిపోయినా జనాలు ఓటుకు ఒకటే వస్తారా మీరు ఇంటికి? అదే ఏమైనా అయ్యేంత వరకు ఎవరు పట్టించుకోరా జనాలు? మీరు పన్ను అంతా కట్టించుకొని పోతారు కదా, చెత్త పన్ను అంతా కట్టించుకుంటారు. ఇవేంటికి చేయట్లేదు క్లీన్గా? మీరు మీరు చూస్తున్నారా లేదు? ఇక్కడ వచ్చి కసువుకి బండి వస్తా ఉంది, వాళ్ళు చూడట్లేదు అసలు. స్మెల్ ఎంత స్మెల్ పొద్దున పూటలో వస్తుంది, సాయంత్రం అయినా వస్తుంది. అసలు మేము తినలేకపోతున్నాం. ఇంట్లో తింటేనే వామిట్ చేసుకుంటున్నాం తిని. మేము ఇంట్లో వంట చేయలేకపోతున్నాం, తినలేకపోతున్నాము. ఇట్లే ఉంటే ఎట్లా? ఎవరైనా ఒకరు మున్సిపాలిటీలోనే పట్టించుకోవాలి కదా. ఆ చెత్త తీసిడండి, ఇక్కడ వేయొద్దండి. ఇక్కడ ఇండ్లు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నారు, అంతా ఉంది. మాకు అదంతా క్లీన్ చేసి ఇవ్వండి.
పార్వతీనగర్ మున్సిపాలిటీ ఒకటో వార్డు. ఇక్కడ డంపింగ్ యార్డ్ నుంచి జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. గత పదహైదు రోజులుగా చాలా బ్యాడ్ స్మెల్, కనీసం పిల్లలు అంత అన్నం తినడం కూడా కావడం లేదు. స్కూల్ నుంచి మధ్యాహ్నం పిల్లలు అన్నం తినడానికి వస్తే ఏందమ్మా ఈ స్మెల్ అని చెప్పేసి వాకులు వేసుకొని భోంచేసే కూడా అవ్వడం లేదు. కానీ ఇప్పుడు ఈ ఏరియా బాగా డెవలప్ అయింది. చాలా మునుపు అయితే ఇండ్లు ఉండలేదు, ఇప్పుడు చాలా ఇండ్లు అయినాయి. అది డంపింగ్ యార్డ్ చాలా ఇదైపోయింది. పదహైదు రోజుల నుంచి ఇట్లే ఉంది. కానీ మున్సిపాలిటీ వాళ్ళు మాత్రము ఇంటి ట్యాక్స్ ట్యాక్సులకి కుళాయి గుత్తులకి వచ్చేసి కుళాయి గుత్తి ఒక నెల లేట్ అయితేనే గడలు తీసుకుని వచ్చి పీక్తామంటారు. పన్ను కట్టుకోకుంటే ఇంటి పన్ను వడ్డీతో సహా చెల్లించ చెల్లించాలంటారు. కానీ ప్రజలకు సౌకర్యం చేయకుంటే ఎట్లా? ఇప్పుడు ఇంత ఇన్ని రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు జనాలు. ఆల్రెడీ ముప్పై రెండో వార్డులో కూడా కంప్లైంట్ ఇచ్చినారు, ఒకటో వార్డు, ఇరవై తొమ్మిదో వార్డు, మొత్తం ఈ మొత్తం ఈ ఏరియా మొత్తము జనాలు ఇంట్లో ఉండాలంటే భయపడుతున్నారు. అంటే ఏదైనా పిల్లలుగా కానీ పెద్దలుగా కానీ ముసలుగా కానీ ఏదైనా అయ్యేంత వరకు మీరు పట్టించుకోరు.